హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రెండు శుభవార్తలను అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ రెండింటిని త్వరలో అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా నిన్న జరిగిన సభలో అయితే అప్డేట్ చేశారండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా తెలంగాణ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల యూట్యూబ్ ఇంకో నలుగురికి ప్రమోట్ చేస్తుంది. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. లక్షలాది మంది ఆడబిడ్డల సమక్షంలో రూపాయలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని త్వరలో ప్రియాంక గాంధీతో ప్రారంభిస్తామని చెప్పేసి తెలిపారు. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ని ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. ఇందులో మనం చూసుకుంటే త్వరలో మహిళలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పేసి గ్యారంటీలో చెప్పారు కదా. సో దీనికి సంబంధించి ప్రియాంక గాంధీతో త్వరలో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారండి. త్వరలో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయండి. సో వాటి గురించి కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకున్నారనుకోండి, ఆన్లో పెట్టుకున్నారనుకోండి, డైలీ మీకు నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. తప్పకుండా ఈ అప్డేట్ మీకు అందరికీ యూజ్ అవుతాయని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.